అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. Hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. ఈరోజు వీడియో కూడా అత్తయ్యతో తీసిన బ్లాగే అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ బ్లాగ్ లాగా షూట్ చేసా. అండ్ ఈ మధ్య క్లైమేట్ కొంచెం వియర్డ్గా ఉంటుంది కదా, అయితే ఫుల్ వర్షాలు లేదా ఎండ. ఒక రోజులో ఉదయం ఎండ చూస్తే సాయంత్రానికి వర్షం, ఇలా డిఫరెంట్ క్లైమేట్స్ ఉండడం వల్ల పిల్లలకి ఊరికే జలుబు, దగ్గు అంటూ వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. ఈవెన్ వియాన్ బాబుకి కూడా స్లోగా జలుబు దగ్గు స్టార్ట్ అయింది. మెడిసిన్ యూజ్ చేస్తాను కానీ ప్యారలల్గా హోమ్ రెమెడీస్ కూడా ట్రై చేస్తాను. So this is one among the home remedies అనమాట. ఇది సొంటి, డ్రై జింజర్ అంటారు. ఒక 100 గ్రామ్స్ ప్యాకెట్ తీసుకొస్తాను ప్రతిసారి. అది కొంచెం ఇలా డ్రై రోస్ట్ చేసిన తర్వాత పౌడర్ చేసేస్తా. సో that ఈ పౌడర్ని పాలల్లో మిక్స్ చేసి ఇస్తాను. ఇన్ కేస్ ఎక్కువ దగ్గు ఉంటే మాత్రం పాలు కూడా కాదు, జస్ట్ ఆ డ్రై జింజర్ని కొంచెం వాటర్లో బాయిల్ చేసి ఇస్తాను అనమాట. ఈ రెమెడీ చాలా బాగా పనిచేసింది వియాన్కి, అందుకే నేను చిన్నప్పటి నుంచి ఇదే కంటిన్యూ చేస్తా. ఇంక ఇగోండి, సొంటి పొడితో పాటు రిమైనింగ్ పెండింగ్ పౌడర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేస్తున్నాను. బేసిక్గా నేను ఇంట్లో ఎక్కువగా గరం మసాలా యూస్ చేయను. నాన్ వెజ్కైనా తప్పదంటే గరం మసాలా వేస్తానేమో కానీ లేకపోతే ధనియా పౌడరే యూస్ చేస్తూ ఉంటాను. అది కూడా అయిపోయిందని చెప్పేసి ధనియాల పౌడర్ చేస్తున్నాను. అండ్ 2 మంత్స్కి ఒకసారి నేను గ్రాసరీస్ తీసుకొస్తా. సో అప్పుడే ఒక 1 కేజీ ధనియాలు, దానికి తగ్గట్టు హాఫ్ కేజీ జీలకర్ర తీసుకుంటాను అనమాట. ఇది నాకు ఈజీగా 2.5 మంత్స్ వరకు సరిపోతుంది. ఏదైనా సరే ఫ్రై చేసి మనం పౌడర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా స్టోర్ ఉంటుందన్నమాట. సొంటిని కొంచెం అలా ఫ్రై చేసిన తర్వాత పూర్తిగా చల్లారాక మాత్రమే పౌడర్ కొట్టాలి, లేకపోతే ముద్దలాగా అయిపోతుంది. సో చూసారు కదా, సొంటి పౌడర్ రెడీ అయిపోయింది. ఈ పౌడర్ని పాలల్లో మిక్స్ చేసి ఎలా ఇస్తానో కూడా చూపిస్తాను. ఇంక ఇక్కడ ధనియాలు ఫ్రై చేస్తున్నాను కదా, ఇవి కూడా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేయాలి. ఈలోపు జీలకర్ర కూడా ఫ్రై చేసేస్తాను.
ఇంక ఇలా ధనియాలు సెపరేట్గా, జీరా సెపరేట్గా పౌడర్ చేసి రెండు మిక్స్ చేసేస్తాను. మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేడైపోతుంది కదా, ఆ మిక్సీ గ్రైండర్ వల్ల కానివ్వచ్చు, దేనివల్లైనా ఆ పౌడరు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలి. లేదు అంటే పురుగు పట్టేస్తుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటాం కదా, కాబట్టి చల్లారిన తర్వాత మంచిగా డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. మొత్తం అంతా ఒక డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టేసిన తర్వాత కొంచెం అయితే వేరే చిన్న డబ్బాలోకి తీసి పెడతాను. ఇది రోజువారీ వంటల్లోకి యూజ్ చేసుకుంటా. ఇంకా అలా పౌడర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ అయితే ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒకేసారి మిక్సీకి సంబంధించిన పనులన్నీ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా పనంతా అయిన తర్వాత ఒకేసారి గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు. కొంతమంది ప్రతిసారి గిన్నెలు తోమడానికి చిరాకు పడి పొద్దున గిన్నెలు మధ్యాహ్నం, మధ్యాహ్నం గిన్నెలు సాయంత్రం అలా తోముతూ ఉంటారు కదా. నేనేంటంటే ఎప్పుడు గిన్నెలు అప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఇన్ కేస్ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, వాళ్ళు ఆ రోజు ఇంట్లో ఉంటాను అంటే కనుక సేమ్ ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోమేస్తాను. లేదు వాళ్ళు ఈవినింగ్కి వెళ్ళిపోతారు అంటే మాత్రం మధ్యాహ్నం గిన్నెలు అలానే పెట్టేసి వచ్చిన వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉంటా. అది విషయం ఎందుకు పర్టికులర్గా చెప్పానంటే, అక్క మీరు మెయిడ్ని హైర్ చేసుకున్నారా అని అడుగుతున్నారు. లేదండి, నేను మెయిడ్ని ఏం హైర్ చేసుకోలేదు. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటాను కాబట్టి పనులు పెద్ద కష్టంగా ప్రస్తుతానికి ఏం అనిపించట్లేదు. ఫ్యూచర్లో చూద్దాము. ప్రస్తుతానికైతే అన్ని వర్క్స్ నేనే చేసుకుంటున్నా. అండ్ ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తాను, అవకాడో టోస్ట్. నేను ఫస్ట్ టైం అవకాడో ట్రై చేస్తున్నా. అది లోపల గ్రీన్గా ఉంటుంది కదా, పచ్చిగా ఉంటుంది, మరి ఎలా తింటారా బాబు అనుకునేదాన్ని. బట్ ట్రై చేస్తే కానీ దాని యొక్క టేస్ట్ తెలియదు. ఇది సూపర్ బటరీ సాఫ్ట్ టెక్స్చర్తో చాలా టేస్టీగా ఉంటుంది. సరే, క్విక్గా రెసిపీ చెప్పేస్తాను. ఒక మిక్సింగ్ బౌల్లోని మీడియం సైజ్ ఆనియన్ని చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకున్నా. ఇంకా అలానే అవకాడో అనమాట. నేను చేసిన జుగాడ్ పని మీరు చేయొద్దు. ఫస్ట్ అవకాడోని మంచిగా స్మాష్ చేసేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలతో పాటు రుచికి సరిపడా ఉప్పు కారం వేయండి. నేనేంటంటే జుగాడ్ పనులు చేయడంలో ఫస్ట్ ఉంటాను అనమాట. తీసుకున్నది బుల్లి గిన్నె తీసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు, అవకాడో అన్నీ వేసి కలపడానికి చాలా టైమే పట్టింది. బట్ ఫస్ట్ అవకాడోని మంచిగా స్మాష్ చేసుకున్న తర్వాత చెప్పాను కదా, ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు కారం మాత్రమే వేశాను. మీరు కావాలనుకుంటే ధనియా powder, garam masala powder, peri peri masala, ఇలా మీకు నచ్చిన ఫ్లేవర్ ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. That is completely up to you. నేనేంటంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఇలా సింపుల్గా చేశాను. ఆ రోజు వియాన్ అండ్ ఖుషి ఇద్దరు ఆడుకుంటున్నారు. సరే ఇంకా స్నాక్స్కి అవకాడో టోస్ట్ చేస్తున్నానంటే Viyan is like no way, నేను అసలు ట్రై చేయను, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టద్దు, నీకు నచ్చింది నువ్వు చేసుకో కానీ నాకైతే పెట్టద్దు అన్నాడు. సరేలే అని చెప్పి నేను మొత్తానికి అలా అంటే నేను వదిలేస్తానో చెప్పండి. బేసిక్గా మమ్స్ ఎలా ఉంటాము, వాళ్ళు ఏదైతే తినరో అదే వాళ్ళకి పెట్టడానికి ట్రై చేస్తాం కదా. సో నేను కూడా ఆ బ్యాచ్ అనమాట.
ఇంక ఇక్కడ ఏంటంటే అవకాడో మిక్స్చర్ని రెండు బ్రెడ్ స్లైజెస్ మధ్యలో పెట్టి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయడానికి మీరు కావాలంటే ఆయిల్, గీ, బటర్ ఏదైనా యూస్ చేయొచ్చు. నేను గీ యూస్ చేసినట్టున్నాను ఆ రోజు. అండ్ మోర్ ఓవర్ చాలా లో ఫ్లేమ్లో రెండు పక్కల బ్రెడ్ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టద్దు. లోపల స్టఫింగ్ మనం రాగా అలానే వేసాం కదా, ఏం కుక్ చేయలేదు కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల కూడా ఆ మిక్స్చర్ మంచిగా కుక్ అవుతుంది. సో అవకాడో టోస్ట్ రెడీ అయిపోయింది. వియాన్కి ఇంకా ఖుషీకి తీసుకెళ్ళి ఇచ్చానా, వాళ్ళు ఫస్ట్లో వద్దన్నారు కానీ ఆ తర్వాత ఇంకా కావాలి అని అడిగారు. హ్యాపీ అనిపించింది, because పిల్లలు వద్దు అన్న తర్వాత మంచిగా ఇష్టంగా తిన్నారనుకోండి చాలా బాగా అనిపిస్తుంది కదా. అప్పుడప్పుడు స్నాక్స్ బయట నుంచి తీసుకొచ్చినా తప్పులేదు, కానీ మీకు వీలైతే స్నాక్స్ ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా స్నాక్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడైతే సొంటి పాలు మిక్స్ చేస్తున్నా. ఏం లేదండి, కావాల్సినన్ని పాలు తీసుకొని బాగా బాయిల్ అవ్వనిచ్చిన తర్వాత అందులోని 1/4 స్పూన్ వరకు సొంటి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వేయద్దు, ఎక్కువ సొంటి పొడి వేస్తే వేడి చేసేస్తుంది. ఏదైనా సరే లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ అది మన బాడీకి కూడా మంచిగా వర్క్ అవుతుంది. సొంటి పొడితో పాటు ఇక్కడ నేను పంచదార వేశాను. ఆ రోజు ఇంట్లో బెల్లం పౌడర్ అయిపోయింది కాబట్టి పంచదార వేశాను. లేకపోతే ఇలా సొంటి పాలు బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 1 స్పూన్ బెల్లం పౌడర్ వేసి సర్వ్ చేసేసుకోండి. జలుబు దగ్గు ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా ఈ సొంటి పాలు తాగుతుంటే చాలా బాగుంటుంది తెలుసా. నెక్స్ట్ అయితే ఇంకా మా కోసం టీ పెట్టేశాను. ఆ తర్వాత నైట్ డిన్నర్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసేసాను. ఈరోజు మాకు బయటకు వెళ్ళే ప్లాన్ ఉందన్నమాట, అందుకనే ఇంకా డిన్నర్ కూడా ఎర్లీగా ప్రిపేర్ చేస్తున్నా. సో పప్పు ఏదో ఉన్నట్టుంది, అందుకనే సింపుల్గా పొటాటో ఫ్రై చేస్తున్నా. అలా టీ తాగేసి కాసేపు రెస్ట్ తీసుకొని మంచిగా ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇప్పుడైతే వడలు ప్రిపేర్ చేస్తున్నాను. ఏమంటే హనుమాన్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. సో ఎలనో టెంపుల్కి వెళ్తున్నాను కాబట్టి వడమాల చేసిద్దాం అనుకున్నాను. సో అందుకని మధ్యాహ్నమే పప్పు నానబెట్టేసా. ఇంక ఇప్పుడు వడల్లాగా వేస్తున్నా. కాకపోతే నేను వేసినప్పుడు వడ ఎందుకో కొంచెం పేలింది.
ఇది ఇది ఇది.
వడ అలా పేలగానే దెబ్బకి అత్తయ్య వచ్చి, నేను వడలు వేస్తాను, నువ్వు ఇంట్లో దీపం పనులు చూసుకో పాప అన్నది. లక్కీగా అత్తయ్య ఉండబట్టి ఆ రోజు ట్యూస్డే కదా, సో ఎలనో టెంపుల్కి వెళ్తున్నాము, ఇంట్లో అమ్మవారికి కూడా దీపం పెడదామని చెప్పేసి మంచిగా ఇంట్లో నేను దీపం పెట్టేశాను. ఈలోపు అత్తయ్య రిమైనింగ్ వడలన్నీ వేసేసింది.
గోదేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం భవానీ సహితం నమామి. వనమాల గోపికావల్లభం జానకీ నాయకం రామచంద్రో హరే. హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హారతి తీసుకో.
వియాన్ కూడా ఈరోజు పూజలో కూర్చున్నాడు. ఏమంటే వాడికి నెక్స్ట్ డే నుంచి ఎగ్జామ్స్ అనమాట. సో నూకాలమ్మ తల్లికి ఇంకా హనుమాన్కి దండం పెట్టుకోవాలంట, నేను మంచిగా ఎగ్జామ్ రాసేటట్టు చూడు తల్లి అని. అందుకనే వచ్చి కూర్చున్నాడు. ఇంకా ఎలానో వచ్చాడు, ఎప్పుడో కానీ పూజ దగ్గర ఈ మధ్య కూర్చోవట్లేదు. అందుకనే ఇంకా దొరికిందే అవకాశం అన్నట్టు కూర్చోబెట్టి వాడికి వచ్చిన శ్లోకాలన్నీ పాడించి ప్రశాంతంగా ఇద్దరం ఇలా పూజ చేసుకున్నాము. నెక్స్ట్ అయితే అత్తయ్య వడలు వేసి ఉంచింది కాబట్టి వడమాల చేస్తున్నాను. అప్పటికే టైం చూసారా, 7:30 అయిపోయింది. మా హస్బెండ్ ఇంకా 7:40కి అనుకుంటాను ఆఫీస్ నుంచి వచ్చారు. సో 8 o'clockకి టెంపుల్ క్లోజ్ ఏమో, మరి ఎలా రా దేవుడా, మేము రెడీ అయ్యి వెళ్ళడానికే అంత టైం పడుతుంది కదా, సో ఇంత వడలు చేసి నువ్వు వేస్ట్ అయిపోతాయా అని భయపడ్డాం. కానీ మా హస్బెండ్కి తెలిసిన పంతులే అనమాట, ఆ టెంపుల్లో వర్క్ చేస్తున్నారు. సో అతనికి కాల్ చేసి అడిగితే 9 వరకు ఉంటానన్నారు. ఇంకా లెగిసిందే ప్రయాణం, గబ్బ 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 వడలు వేసేసి క్విక్గా రెడీ అయ్యి ఇప్పుడైతే టెంపుల్కి బయలుదేరిపోయాం. ఇప్పుడైతే మేము గాజువాకలో ఉన్న హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాం. రోడ్డు మీద గాజువాక సైడ్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే పక్కకి ఆపి ఈ హనుమాన్ టెంపుల్ దగ్గర దర్శనం చేసుకొని వెళ్ళే వాళ్ళంట. నాకు కూడా ఈ విషయం తెలియదు ఇంత ఫేమస్ అని, మొన్న బాప్ప చెప్తేనే తెలిసింది. నాకు ఈ టెంపుల్ ఎలా అలవాటైందంటే, మేము చాలా టఫ్ ఫేజ్లో ఉన్నప్పుడు నేను మా హస్బెండ్ని అడిగాను ఏదైనా హనుమాన్ టెంపుల్కి తీసుకెళ్ళవా అని. సో తను ఇక్కడికి తీసుకొచ్చారనమాట. ఆ టైంలో ఎంత టఫ్ అంటే మాకు ఏదైనా దారి చూపించి తండ్రి అని వచ్చాము ఇక్కడికి. సో వచ్చి దర్శనం చేసుకొని జస్ట్ అలా కూర్చుందాం కదా అని చెప్పేసి ఇద్దరమే అలా కూర్చున్నాము. వెంటనే we heard a good news. So అప్పుడే అనుకున్నాను అనమాట, మాకు ఏదైనా ఒక మంచి దారి చూపిస్తే ఖచ్చితంగా వడమాల తీసుకొచ్చి వేస్తాను తండ్రి అని. అనుకున్నట్టే ఆ హనుమాన్ మాకు ఒక దారి చూపించారు. ఇంకా అలా అనుకున్నది అయింది కాబట్టి వెంటనే వడమాల చేసి తీసుకొచ్చాను.
ఏదైనా సరే అనుకున్న వెంటనే చేయాలి, లేట్ అయ్యే కొద్దీ మర్చిపోతానేమో అని భయం అనమాట. అందుకనే అనుకున్న వెంటనే చేసి తీసుకొచ్చాను. కాకపోతే ఇక్కడ వడమాల హనుమాన్ మెడలో వేయరంట, జస్ట్ అలా ప్రసాదంలా చూపించి ఇచ్చేస్తానన్నారు. సరే ఏదైనా సరే ఆ స్వామివారికే కాబట్టి ఎలా చేస్తారో అలానే చేయమన్నాము. అలా ప్రదక్షిణలు చేసి వచ్చి కూర్చున్నాము. కాసేపట్లో పూజ స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా హనుమాన్. మీరు కూడా మంచిగా ఆ స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అందరికీ కూడా ఆ హనుమాన్ బ్లెస్సింగ్స్ ఉండి అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇలా తీసుకొచ్చిన వడలన్నీ అందరికీ పంచేసాము. ఎప్పుడైనా అన్నీ మన దగ్గర ఉన్నాయనుకోండి, దేని వాల్యూ మనకు తెలియదు. అదే చేతిలో ఏది లేదు, we are zero అన్నప్పుడు ప్రతి ఒక్క దాని విలువ మనకు తెలుస్తుంది. పెళ్ళైన తర్వాత అప్స్ అండ్ డౌన్స్ అన్నీ చూసాము. జీరో నుంచి మళ్ళీ ఈ రోజు ఈ స్టేజ్లో ఉన్నాము అంటే that is only because of my husband. So all thanks to him. And కష్టం లేకుండా ఏది మన చేతికి అంత ఈజీగా రాదు. కష్టం ఉండాలి, ఆ దేవుడి మీద నమ్మకం ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయి. And yeah, we're almost to the end of the video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please to subscribe to the channel. Click on the bell icon for more videos. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.